మిధున రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. జన్మకుజుని యొక్క దోషము, వ్యయ గురుని యొక్క దోషము, దశమ కేంద్ర స్థిత శుక్ర బుధ రాహు గ్రహాల తాలూకు స్థితి. ఇందులో ఒక్క రాహుగ్రహం మినహాయించి మిగతా గ్రహాలన్నీ మిశ్రమమైనటువంటి ఫలదాతలే. అలాగే ఈ వారంలో ఉండేటువంటి చంద్రబలంతో కలుపుకుని రెండు గ్రహాల యొక్క అనుకూలత మాత్రమే కనబడుతూ ఉన్నది. స్వశక్తి అనేటువంటిది చాలా ముఖ్యము. ఏదైనా ఒక పని చేయాలి అంటే మీ సొంత శక్తిని గాని సొంత తెలివితేటలను గాని నమ్ముకుని ముందుకు వెళుతూ ఉండాలి. అంతేగాక ఇతరులపై ఆధారపడేటువంటి జీవన విధానాన్ని ఎంత తక్కువగా మన దగ్గర అలవరుచుకుంటే అంత మంచిది. ఎవరి మీద కూడా ఆధారపడకుండా ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మనకి ఎవరైనా సహాయం చేయకపోరు అనేటువంటి డ్రీమ్ ల్యాండ్ లో కలల జీవితంలో నివసించేటువంటి పరిస్థితులను వదిలిపెట్టి నిజ జీవితంలోకి రావాలి, కష్టపడాలి. ప్రత్యేకించి ఈ రాశి వాళ్ళకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అవకాశాలు తక్కువ. అందువల్ల గతంలో చాలా తేలిగ్గా పొందినటువంటి అవకాశాలను సైతం ఇప్పుడు చాలా కష్టపడ్డా పొందడానికి అంత సాధ్యం కాదు. అందువల్ల కృంగిపోకుండా నిరంతర ప్రయత్నం అనేటువంటి దాన్ని చక్కగా చూసుకుంటూ ఉండాలి. ప్రత్యేకించి ఈ చంద్రబలం లేదా రాహు యొక్క బలం ఏదైతే ఉన్నాయో ఇవి గోచారంలో అతి తక్కువ బల శాతాన్ని కలిగి ఉన్నటువంటి గ్రహాలుగా ఉన్నాయి. జాతకం బాగుంటేనే తప్పితే గోచార పరిస్థితులు అంతగా యోగించేటువంటి పరిస్థితులు లేవు. అందువల్ల ఏంటి అంటే అటు వృత్తి ఉద్యోగాల్లో కానీ, ఆరోగ్యపరంగా కానీ, లేదా ఎకనామికల్ గా కానీ కొంత వెనకబడి ఉన్నప్పటికీ భయపడవలసినటువంటి పరిస్థితులు ఏమీ లేదు. ప్రత్యేకించి కుజుడు జన్మరాశి స్థిత గ్రహంగా ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి భావోద్వేగాలకి లోనయ్యేటువంటి పరిస్థితులను కలగజేస్తారు. అతి కోపము, అతి బాధ, లేదా ఎవరినైనా అతిగా విశ్వసించడము, నమ్మక ద్రోహం జరగడం, మీకు ఇటువంటివి ఇవన్నీ కూడా ఈ రాశి వారిలో కనబడుతూ ఉంటాయి. అందువల్ల ఎవరిని నమ్మకూడదు. ప్రత్యేకించి ఏదైనా ఒక పని తొందరగా పూర్తవ్వాలి అనేటువంటి పిడివాదన కూడా వదులుకోవాలి. ప్రయత్నం చేయాలి, దాని గురించి కష్టపడాలి, దాని యొక్క ప్రతిఫలం కోసం వేచి చూడాలి తప్పితే ఇది మనకు రాదు లేదా ఎంతసేపు పనిచేసినా ఒకటే అనేటువంటి మాటల్ని పక్కన పెట్టాలి. ఎంతసేపు శ్రమ, ఎంతసేపు ప్రయత్నము, ఈ రెండు మిధున రాశి వారికి ఉంటే ఈ వారంలో మంచి ఫలితాలని సాధించగలుగుతారు. గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు ఓపిక, సహనం అనేటువంటిది కూడా చాలా ముఖ్యము. అందువల్ల ఈ విషయాలను చాలా దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళుతూ ఉండాలి. ఈ వారంలో మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలని ఈ రాశి వారు సాధించడానికై లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.